సూపర్. ఓకే.
వెనక్కి పోతుంటే.
మామూలు కదా
డి గారు, ఆ చెరువు కూడా నిండిందా?
రెండో చెరువు కూడా నిండింది సార్, పూర్తిగా నిండింది సార్.
టౌన్లో సిల్ట్ అది బాగా తీపిచ్చాలి.
ఖచ్చితంగా సార్, అది అంతా ప్లాన్ చేసుకుంటున్నారండి.
దాని సిల్ట్ మీదే ఎక్కువ ఫోకస్ ఉంది సార్ మినిస్టర్ గారు.
ఇప్పుడు మనకు ఆ డబ్బులు కూడా ఓన్లీ సిల్ట్కే యూటిలైజ్.
ఇప్పుడేంది ఇది ఫుల్ మట్టం నిండినట్టే కదా, ఇంకా నా
పూర్తిగా నిండింది సార్. ఇది 100% ఫుల్ అయింది సార్. రెండో చెరువు కూడా 100% నిండిందండి. ఒక మూడో చెరువే
ప్రజెంట్ కొంచెం రోజు వాటర్ ఇవ్వండి, మంచినీళ్ళు ఇవ్వండి, ప్రతిరోజు మంచినీళ్ళు ఇవ్వండి, వస్తున్నాయి కాబట్టి.
వస్తున్నాయి కాబట్టి
మనకు అవకాశం
అవును, టైం పెంచివ్వండి, చక్కగా ఫుల్గా హ్యాపీగా ఇవ్వండి,
అంటే ఇబ్బంది లేకుండా అలాగ వదిలేస్తున్నాం సార్.
డైలీ వన్
అదే
ఫుల్ సాటిస్ఫాక్షను. నేను ఏ వార్డుకి వెళ్ళినా బాగా మంచినీళ్ళు అందుతున్నాయి అన్నీ నాకు ప్రజలు చెప్పాలి. వార్డుకి వెళ్తాను మళ్ళీ ఈ రోజు నుండి రోజు మంచినీళ్ళు ఇవ్వండి, సఫిషియెంట్ టైం ఇవ్వండి వాళ్ళకి.
అలాగే ఆల్టర్నేట్
చివరి 2 రోజులు మళ్ళీ ఎన్ఎస్పి కాలనీ నుండి మళ్ళీ మళ్ళీ ఒక అడుగు తగ్గితే మళ్ళీ నింపాలా.
మళ్ళీ మళ్ళీ అలాగే సార్.
ఈలోపు రోజు మంచినీళ్ళు ఇవ్వండి, సఫిషియెంట్గా ఇవ్వండి, పండగ చేసుకోవాలి మంచినీళ్ళతో.
ఓకేనండి, ఓకే, అలాగే సార్,
ఒక నెల
ఫుల్ ప్లెడ్జ్కి ఇచ్చేస్తాం సార్.
అలాగే
అలాగే సార్.
ఇంకా
సాగర్ కూడా గేట్లు ఎత్తే పరిస్థితి వస్తుంది.
మనకి లేదు.
అవునండి
వాటర్ చాలా బాగున్నాయమ్మా.
సార్,
మనం ఇచ్చే దగ్గర నుండి కూడా అక్కడ నుండి డబుల్ ఫిల్టర్ చేసి ఇవ్వండి.
అలాగే
డబుల్ ఫిల్టర్ అలాగే సార్.
వాటరు మంచి ప్యూరిఫికేషన్ తోటి అందించాలి. చంద్రబాబు గారి దయ వలన ముందు మన చెరువు అంతా నిండింది. డెడ్ స్టోరేజ్లో ఉన్నప్పుడు మనకి రిలీజ్ చేశారు. ఇప్పుడు మళ్ళీ అదృష్టం బాగుండి మళ్ళీ వర్షాలు పడి నీళ్ళు వస్తున్నాయి. కానీ
మీ ప్రయత్నమే సార్, చెరువులు నిండడానికి కారణం అయితే మాత్రం మీ ప్రయత్నమే సార్.
ఓకే, ఇది పూర్తిగా నిండింది. రివ్యూ పెట్టి అధికారులందరినీ ఎందుకు అందట్లేదు, దానికి ఏం చేయాలి, రెమెడీ, అసలు ప్రాబ్లం ఏంటి, ఎక్కడెక్కడ ఏదైనా అందట్లేదంటే దానికి కారణం ఏంటి, పైప్ లైన్ రిపేర్లా లేకపోతే ఏంటి,
ప్రాబ్లం చేసుకుంటాం,
కొన్ని చోట్ల ఎక్స్ట్రా వాల్స్ పెట్టుకుంటే ప్రెజర్ అందరికీ కూడా సమానంగా ఇవ్వగలుగుతాం సార్.
వర్కౌట్ చేస్తాం.
లెంగ్దీ లైన్లు ఉన్నాయి సార్ కొన్ని ఏరియాలు.
వర్కౌట్ చేస్తాం.
ఫాస్ట్గా ప్లాన్ చేయండి.
ఓకే సార్,
అలాగే సార్.
మార్పు కనపడాలా, స్పష్టంగా సర్వీస్ పెరగాల, ప్రజలకి ఇంకా మనం మెరుగైన సేవలు అందించాలి.
అట్లాగే సార్,
ముందు కంటిన్యూగా ఇవ్వండి. ఇప్పుడు ప్రజెంట్ వాటర్ కంటిన్యూగా నీళ్ళు ఇవ్వండి.
అలాగేనండి,
చివరి 3 రోజులు మళ్ళీ నింపండి ఎంతవరకు ఖాళీ అయితే అంతవరకు. ఇప్పుడు మీ డిపార్ట్మెంట్ వాటర్ సప్లై డిపార్ట్మెంట్తో ఒక చిన్న మీటింగ్ పెడదాము.
అట్లాగే సార్.
ఇంప్రూవ్మెంట్ సజెషన్స్ అన్ని నోట్ చేసుకొని దాన్ని ఇమ్మీడియట్గా ఇంప్లిమెంట్ చేయాలి.
నోట్ చేసుకొని ఇంప్లిమెంట్.
చెరువు చూస్తే చాలా సంతోషం అనిపించింది. బ్రహ్మాండంగా పూర్తిగా 3 చెరువులు బ్రహ్మాండంగా పూర్తి స్థాయిలో పరిమాణాన్ని పూర్తిగా నింపారు.
చెరువు నిండా మంచినీళ్లు కృష్ణానదీ జలాలతో నింపినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇది ఒక చంద్రబాబు గారికే సాధ్యపడింది. డెడ్ స్టోరేజ్లో ఉన్నప్పుడు గతంలో ఏ ప్రభుత్వం తాగడానికి మంచినీళ్ళు కూడా ఇవ్వలేకపోయారు. కానీ చంద్రబాబు గారు ఈరోజు తాగటానికి నీళ్లు సాగర్లో డెడ్ స్టోరేజ్లో నీళ్లు ఉన్నప్పుడు మనకి 15 రోజుల క్రితమే నీళ్లు విడుదల చేసి ఈరోజు మన చెరువులు నింపడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే మంత్రి నారాయణ గారు, అలాగే చొరవ తీసుకున్నటువంటి నిమ్మల రామనాయుడు గారికి, మంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు చెరువు నింపబట్టి, సాగర్ జలాలతో చెరువు నింపబట్టి మంచినీటి సమస్య లేకుండా పోయింది. ఇక్కడ నుండి ప్రజలకి, వినుకొండలో ప్రజలకి మంచి ఫిల్టరేషన్ చేసి అధికారులు, మున్సిపల్ అధికారులు చక్కగా మానిటరింగ్ చేసి మంచినీళ్ళు ఫిల్టర్ చేసి అందించబోతున్నారు. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పటి నుండి మరి ఈ మంచినీళ్ళు ఫిల్టర్స్ మార్చి, గతంలో దెబ్బతిన్నటువంటి ఫిల్టర్స్ మార్చడం, అక్కడ అంతా కూడా ప్యూరిఫికేషన్ సిస్టాన్ని పెంచడం, ఇవన్నీ కూడా చేశాము. ఇప్పటి నుండి ప్రజలు వాటిని మంచిగా ఉపయోగించుకోవాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా. అలాగే నీరు వృధా చేయకుండా, నీరు ప్రాణాధారం, ఇలాంటి మంచినీళ్ళని అలాగే ఎలాంటి నీరుని కూడా వృధా చేయకుండా దీన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలని నేను ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. అలాగే 1వ తారీఖున పెన్షన్లు అందరికీ రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ పెన్షన్లు డిస్ట్రిబ్యూషన్ చేయమని చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఇచ్చారు. మన వినుకొండ ప్రాంత ప్రజలు, పల్నాడు జిల్లా ప్రజలందరూ కూడా దయచేసి ఆ రోజు ఇళ్ల దగ్గరే ఉంటే 1వ తారీఖు పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ జరిగిద్ది. గతంలో లాగా జగన్మోహన్ రెడ్డి పాలనలో లాగా అంటే ఏ తారీఖు ఇస్తారో చెప్పలేని పరిస్థితి కాదు. ఈరోజు రాష్ట్రాన్ని 10 లక్షల కోట్లు అప్పులు అప్పచెప్పిపోయిన జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు చూసాం. సకాలంలో పెన్షన్లు ఇవ్వలేని జగన్మోహన్ రెడ్డిని చూసాం. ఈరోజు చంద్రబాబు గారు 1వ తారీఖే ఎంప్లాయీస్కి జీతాలు ఇచ్చిన విధంగా ఎంప్లాయీస్ ఈరోజు పెన్షన్దారులందరికీ కూడా 1వ తారీఖు ఆన్ డాట్ పెన్షన్లు డిస్ట్రిబ్యూట్ చేయబోతున్నారు. ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి నేను కోరుతున్నా. అందరూ కూడా 1వ తారీఖు తప్పనిసరిగా ఇళ్ల దగ్గరే ఉంటే అందరూ వచ్చి పెన్షన్లన్నీ కూడా మార్నింగ్ నుండి ఈవినింగ్ లోపు అందరికీ ఒకే రోజు అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తారు 100%. ఈ అవకాశాన్ని లబ్ధిదారులందరూ, పెన్షన్ లబ్ధిదారులందరూ ఆ 1వ తారీఖు ఎక్కడ వెళ్లకుండా ఊళ్ళోనే ఉండి దీన్ని అందుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. తర్వాత ఈనాడు ప్రభుత్వ పథకాలు మంచి పేర్లు పెట్టారు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు. జగనన్న విద్యా కానుక పేరుతో ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి పథకానికి ఈరోజు సర్వేపల్లి రాధాకృష్ణ విద్యా కానుకగా ఈరోజు నామకరణం చేయటం ఎంతో అభినందనీయం. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ మనకి రాష్ట్రపతిగా ఒక ఉపాధ్యాయ వృత్తి నుండి వచ్చి భారతదేశం గర్వించదగ్గటువంటి గొప్ప రాష్ట్రపతి అయ్యారు వారు. సో దేశ ప్రథమ పౌరుడిగా అయ్యారు. ఆ విధంగా ఉన్నటువంటి సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు విద్యామిత్ర పేరుతోటి, రాధాకృష్ణ విద్యామిత్ర పేరుతోటి ఈ పథకాన్ని పేరు నామకరణం చేయటం ఎంతో అభినందనీయం. అట్లాగే జగనన్న గోరుముద్దల పేరు ఉన్నటువంటి గతంలో పథకాన్ని, మధ్యాహ్న భోజన పథకాన్ని ఈరోజు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకంగా నామకరణం చేయటం ఈరోజు ప్రజలందరూ శభాష్ అంటున్నారు. ఆనాడు డొక్కా సీతమ్మ గారు ప్రజలందరిలో మన్ననలు పొందింది. అన్నదానం అంటే గుర్తొచ్చేది ఈ దేశంలోనే డొక్కా సీతమ్మ గారు. బ్రిటిష్ వారి పాలనలోనే డొక్కా సీతమ్మ గారికి అభినందించి సన్మానం చేయటం జరిగింది. అంటే ఆమె యొక్క సేవా నిరతని మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో నేను మంత్రి గారికి, నారా లోకేష్ గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. డొక్కా సీతమ్మ గారి పేరు ఈ మధ్యాహ్న భోజన పథకానికి పెట్టడం చాలా సంతోషం. అట్లాగే గత ఇప్పుడు ప్రతిభా పురస్కార అవార్డులు డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి పేరుతో ప్రతిభా పురస్కారాలు ఇవ్వటం, విద్యార్థులకు ఇవ్వటం ఎంతో అభినందనీయం. ఈ డాక్టర్ అబ్దుల్ కలాం గారి పేరు పెట్టడం ఒక చిన్న పేద కుటుంబం నుండి సైంటిస్ట్ అయి రాష్ట్రపతి స్థాయికి ఎదిగి ఒక ఆదర్శ రోల్ మోడల్గా ఉన్నటువంటి రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ కలాం గారు. అలాంటి అబ్దుల్ కలాం గారి పేరు పెట్టడం, ప్రతిభా పురస్కారాలకి విద్యార్థులకి ఇచ్చేటువంటి వాటికి పెట్టడం చాలా సంతోషంగా ఉంది. అలాగే పవన్ కళ్యాణ్ గారు, ఉప ముఖ్యమంత్రి గారు దీనికి కూడా ప్రత్యేక అభినందనలు చెప్పినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నారా లోకేష్ గారు ఈ 4 పథకాలకి 4 గొప్ప వ్యక్తులు, మహనీయుల పేర్లు పెట్టడం ఎంతో అభినందనీయం. దీన్ని అందరం స్వాగతిస్తున్నాం. ప్రజలందరూ కూడా శభాష్ అని చెప్పి మెచ్చుకుంటున్నారు. గతంలో ఏముంది, మంచి పథకాలన్నిటికి కూడా మహనీయుల పేర్లు ఎవరీ పెట్టకుండా అన్ని జగనన్నన్ని సొంత డబ్బా కొట్టుకున్నాడు. ఏమండి, ఈ రాష్ట్రానికి ఒక్క అవకాశం అంటే కూడా ప్రజలు నమ్మి గెలిపించి ముఖ్యమంత్రి చేస్తే లక్షల కోట్లు లూటీ చేసినటువంటి ఆయన జగన్మోహన్ రెడ్డి పథకాలకు, మంచి పథకాలకు.